ఒక నిరుపేద కుటుంబంలో జన్మించిన కుర్రాడు దేశ ప్రధాని మొదలుకొని వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు తన దర్శనం కోసం వేచి చూసే స్థాయికి ఎలా ఎదిగాడు? తన మహిమలతో బంగారంతో పాటు విభూతిని సృష్టించే ఈ బాబా తనకు విరాళాల ద్వారా వచ్చిన వేల కోట్ల రూపాయలను ఏం చేశారు? అత్యంత పటిష్ట భద్రత కలిగిన ఈయన గదిలోకి నలుగురు వ్యక్తులు ప్రవేశించి ఆయనను అర్ధరాత్రి సమయంలో చంపేందుకు ప్రయత్నించారు. కానీ పుట్టపర్తి సాయిబాబా గారు ఈ నలుగురిని ఏం చేశారు? ఇలా ఈయన చనిపోయే కంటే కొన్ని వారాల ముందే పథకం ప్రకారం అతని కోసం ప్రత్యేకంగా ఫ్రీజర్ బాక్స్ని ఆర్డర్ చేసిన అసలు వ్యక్తి ఎవరు? ఇలాంటి విషయాల గురించే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. Let's begin our episode. Nineteen twenty six November ఇరవై మూడవ తేదీన ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ జిల్లాలో గల గొల్లపల్లి అనే ఒక మారుమూల గ్రామంలో జన్మించారు సత్యనారాయణరాజు అలియాస్ పుట్టపర్తి సాయిబాబా. ఈయన తండ్రి అయిన వెంకప్పరాజు గారికి వ్యవసాయ భూమి కూడా లేకపోవడంతో తన ఆరుగురు పిల్లల్ని పోషించేందుకు తన భార్యతో కలిసి కూలీ పనులకు వెళ్ళేవాడు. ఇలా నిరుపేద కుటుంబంలో జన్మించిన రాజుగారు బుక్కపట్నంలోని ప్రభుత్వ పాఠశాలలో నైన్త్ క్లాస్ వరకు చదువుకున్నారు. ఇలా చదువుకునే సమయంలోనే ఆయనకు ఒకరోజు రాత్రి తన ఇంటి బయట నిద్రిస్తుండగా విషపూరితమైన తేలు కుట్టింది. తన గ్రామంలో కనీస ఆరోగ్య సదుపాయం కూడా లేకపోవడంతో రాజుగారి తండ్రికి ఏం చెయ్యాలో తెలియక తనకు తెలిసిన ఆయుర్వేద వైద్యాన్ని అందించాడు. అయినా సరే ఆ బాలుడిలో ఎలాంటి చలనం లేకపోవడంతో అందరూ ఆ కుర్రాడు చనిపోతాడని భావించారు. కానీ కొన్ని గంటల తర్వాత స్పృహలోకి వచ్చిన ఆ బాలుడు తాను షిరిడి సాయి యొక్క కలియుగ అవతారమని, తన భక్తుల్ని కాపాడేందుకు మళ్ళీ ఈ భూమిపైకి వచ్చానని చెప్పుకొచ్చాడు. ఆ మాటలు విని కొంతమంది ఆశ్చర్యపోయినా మరికొంతమంది ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. కానీ ఆ కుర్రాడి ప్రవర్తన రోజు రోజుకి విచిత్రంగా మారడంతో భయపడిపోయిన అతని తండ్రి అప్పుడున్న మూఢనమ్మకాల ప్రకారం తన కుమారుడికి దెయ్యం పట్టిందని భావించి దాన్ని విడిపించేందుకు ఒక మంత్రగాడి దగ్గరికి తీసుకెళ్లారు. దాంతో ఆ మంత్రగాడు ఆ దయ్యాన్ని తాను విడిపిస్తానని చెప్పి తన మనుషుల చేత కొరడాలతో కొట్టించడం ప్రారంభించాడు. కానీ అలా ఎంతసేపు కొట్టినా ఆ కుర్రాడిలో ఎలాంటి చలనం లేకపోవడంతో విసుగు చెందిన ఆ మంత్రగాడు తిరిగి ఇంటికి పంపించాడు. అలా ఆ రోజు ఇంటికి వచ్చాక ఆ బాలుడు తన భక్తులను కలిసేందుకు షిరిడికి వెళ్తున్నానని చెప్పి బయలుదేరాడు. అలా అక్కడ రెండు సంవత్సరాల పాటు ఒక చెట్టు కింద కూర్చొని తన చేతిలో నుండి గాల్లోనే లడ్డు, బంగారం మరియు వజ్రం లాంటివి సృష్టిస్తూ అందరినీ ఆశ్చర్యపరిచేవాడు. ఇలా అతని మహిమలు గమనించిన ప్రజలు అతన్ని సందర్శించడం మొదలుపెట్టారు. దీనికి తోడు ఆయన దగ్గరకు వచ్చే భక్తులకు తాము అనుకున్న పనులు సక్సెస్ అవ్వడంతో ఆయన్ని కలిసేందుకు మన దేశంలోని క్రీడాకారులతో పాటు వివిధ రాజకీయ నాయకులు సైతం వరుస కట్టేవారు. ఇలా నిరుపేద కుటుంబంలో పుట్టిన కుర్రాడు ఒక్కో రోజులో కోట్లాది రూపాయలు విరాళంగా పొందే పుట్టపర్తి సాయిబాబాగా అవతరించాడు. మొదట్లో ఈయన బంగారు సింహాసనంలో కూర్చోవడం, ప్రముఖ రాజకీయ నాయకులు సైతం ఆయన కాళ్లకు నమస్కరించడం చూసి కొంతమంది అతను కేవలం మ్యాజిక్ మాత్రమే చేస్తున్నాడని, ఆ సాకుతో అతను కోట్లాది రూపాయలు పోగేసుకుంటున్నాడని చాలామంది విమర్శించేవారు. అలాంటి వారిలో ప్రముఖ తెలుగు నటులు మురళీమోహన్ గారు కూడా ఒకరు.
కానీ మోహన్ గారు ఒక సినిమా షూటింగ్ సందర్భంలో పుట్టపర్తికి వెళ్లాల్సి వచ్చింది. ఆ సమయంలో అక్కడుండే కాలేజ్ స్టూడెంట్స్తో ఆయన సరదాగా మాట్లాడుతూ వారి గురించి ఆరా తీశారు. అప్పుడు అక్కడుండే వందల మంది స్టూడెంట్స్ తాము నిరుపేద మరియు అనాథ విద్యార్థులమని, చిన్నప్పటి నుండి ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా వేసుకునే బట్టలు మొదలుకొని భోజనం మరియు బుక్స్తో సహా ప్రతీదీ తమకు బాబాగారే ఉచితంగా అందిస్తున్నారని తెలుసుకొని ఆశ్చర్యపోయాడు. ఇలా బాబాగారు తనకు విరాళాల ద్వారా వచ్చే డబ్బులో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నాలుగు వందల ఎకరాల విస్తీర్ణంలో యూనివర్సిటీ, చైతన్య జ్యోతి మందిరం, దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యాధునిక సౌకర్యాలతో ఉచిత మల్టీ స్పెషల్ హాస్పిటల్ నిర్మించి క్యాన్సర్ మరియు గుండెకు సంబంధించిన లక్షలు విలువ చేసే వైద్యాన్ని సైతం ఉచితంగా అందిస్తున్నారు. అలాగే కొన్ని వందల ఏళ్లుగా కనీస తాగునీటి సౌకర్యం లేక ఎడారిగా మారిపోయిన అనంతపురం జిల్లాకి ఉచిత తాగునీటిని అందించి వారి దాహం తీర్చారు. ఇలా ఈయన ప్రతి సంవత్సరం నాటి ఆంధ్రప్రదేశ్లోని ఏదో ఒక జిల్లాని దత్తత తీసుకుని పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేవారు. ఇలా ఈయన సేవాభావం నచ్చిన చాలామంది భారతీయ వైద్యులు పుట్టపర్తికి వచ్చి ఉచితంగా వైద్య సేవలు అందించేవారు. అంతేగాక ప్రముఖ తెలుగు హీరో అయిన విజయ్ దేవరకొండ గారితో పాటు సాయి పల్లవి గారు కూడా పుట్టపర్తిలోనే తమ విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటుగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కేరళ, తమిళనాడు లాంటి రాష్ట్రాల్లోని నీటి ఎద్దడి గల అత్యంత కరువు జిల్లాల్లో సత్యసాయి ట్రస్ట్ ఇప్పటికీ ఉచితంగా నీటి సౌకర్యాన్ని అందిస్తుంది. అలాగే ఈ ట్రస్ట్ సత్యసాయి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ పేరుతో గుండె మరియు క్యాన్సర్కు సంబంధించిన శస్త్రచికిత్సలను ప్రపంచవ్యాప్తంగా అందిస్తోంది. ఇలా ఆయన సేవా కార్యక్రమాలు రోజు రోజుకి విస్తరించడంతో నాటి ప్రధాని అయిన వాజ్పేయి గారితో పాటు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న మోదీ గారు సైతం స్వయంగా ఈయన దగ్గరకు వచ్చి ఆశీర్వాదం తీసుకునేవారు. దీనికి తోడు నాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు సైతం ఈయన దర్శనం కోసం వేచి చూసేవారు. కానీ నైన్టీన్ ఎయిటీ టూలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఎన్టీఆర్ గారు మాత్రం ఈయనను ఎల్లప్పుడూ ద్వేషించేవారు. అంతేగాక ఇతను చెప్తున్నవన్నీ అబద్ధాలని అతని దగ్గరకు ఎవ్వరూ వెళ్ళవద్దని సలహా ఇచ్చేవారు. అలాగే ఆయన నైన్టీన్ సెవెంటీలో నటించిన కోడలు దిద్దిన కాపురం అనే సినిమాలో ఒక దొంగ బాబా గెటప్ని స్వయంగా తానే సృష్టించి నటించారు. ఈ గెటప్ అచ్చం పుట్టపర్తి సాయిబాబా గారి గెటప్ని పోలి ఉండటం, దీనికి తోడు ఎన్టీఆర్ గారు ఈ పాత్రలో ఉండి మద్యం సేవించడంతో పాటు పలు అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో సాయిబాబా గారి పట్ల ఒక నెగిటివిటీని సృష్టించాలనుకున్నారు. దాంతో బాబా గారి అనుచరులు తమ గురువుని ఎన్టీఆర్ ఇలా కించపరిచారని ఆరోపిస్తూ రాష్ట్ర హైకోర్టుని ఆశ్రయించారు. అలా ఈ కేసు కొన్నాళ్ల పాటు కొనసాగినప్పటికీ కొంతమంది పెద్దలు జోక్యం చేసుకొని రాజీ కుదిర్చారు. అయినా సరే సాయిబాబా గారు అవేమీ మనసులో పెట్టుకోకుండా ఎన్టీఆర్ గారు రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినప్పుడు తాను ఏపీలోని పలు జిల్లాల అభివృద్ధి కోసం ఇరవై కోట్లు విరాళంగా ఇస్తానని మాటిచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ఆ డబ్బు మొత్తాన్ని చెక్కు రూపంలో అందిస్తూ ఆశ్రమానికి వచ్చి తీసుకోవాల్సిందిగా నాటి ప్రభుత్వానికి ఆహ్వానం పంపారు. నిజానికి సాయిబాబా గారు ఏమనుకున్నారంటే, తనను అంతలా వ్యతిరేకించిన ఎన్టీఆర్ తాను ఇచ్చే చెక్కు కోసం మంచి మనసుతో తన దగ్గరికి వస్తాడని భావించారు.
కానీ ప్రజల పేదరికాన్ని రూపుమాపాలంటే ఇలాంటి చందాలు విరాళాల కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదని, దేశంలో ఉన్న భూమినంతటినీ అందరికీ సమానంగా పంచినప్పుడే ఈ పేదరికం అంతమవుతుందని నమ్మే ఎన్టీఆర్ గారు ఆ చెక్కు తీసుకోవడానికి నిరాకరించారు. ఎందుకంటే దేశంలోని మొత్తం భూభాగంలో తొంభై శాతానికి పైగా భూమి జనాభాలో పది శాతం జనాభా కూడా లేని ధనవంతుల చేతిలో ఉంటే ఎన్ని సంస్కరణలు చేపట్టినా, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినా ఈ పేదరికాన్ని ఎప్పటికీ రూపుమాపలేమని ఆయన ప్రగాఢంగా నమ్మేవారు. కానీ తన ప్రభుత్వంలోని కొంతమంది మంత్రుల ఒత్తిడి ఫలితంగా తాను మాత్రం అతని దగ్గరికి వెళ్ళనని, అవసరమైతే మీరు వెళ్ళండి అని తన ప్రభుత్వంలోని పెద్దలను బాబాగారి వద్దకు పంపించారు. అయినా సరే సాయిబాబా గారు మరో మాట మాట్లాడకుండా ఆ చిక్కుని అందజేశారు. ధనవంతుడైనా సామాన్యుడైనా తన దగ్గరకు వచ్చిన వారిని ఒకే విధంగా చూసే బాబాగారు భక్తుల మధ్యలో తిరుగాడుతూ వారిలో కొంతమందికి గాల్లోనే విభూతిని సృష్టించి వారికి అందించేవాడు. అయితే నాటి బెంగళూరు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మరియు ప్రముఖ శాస్త్రవేత్త అయిన హెచ్ నరసింహయ్య గారు బాబా ఇలా నోటి నుండి శివలింగం, గాలిలో నుండి విభూతిని ఎలా తీస్తున్నారో కొంచెం ప్రయోగపూర్వకంగా నిరూపిస్తే బాగుంటుందని సాయిబాబాని ఆశ్రయించారు. కానీ ఆయన తాను ఎవ్వరి ముందు నిరూపించుకోవాల్సిన అవసరం లేదని వారి అభ్యర్థనను తిరస్కరించారు. అలాగే మన దేశానికి చెందిన ప్రముఖ మెజిషియన్ అయిన పిసి సర్కార్ సైతం బాబా చేసేవన్నీ మ్యాజిక్స్ అని, తాను అంతకంటే మెరుగైన మ్యాజిక్స్ కూడా చేయగలనని చెప్పుకొచ్చాడు. అలాగే మరికొంతమంది విమర్శకులు బాబా ఇలా నోటి నుండి బంగారు లింగం, చేతిలో నుండి బంగారు వస్తువులు సృష్టించి గోల్డ్ కంట్రోల్ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారని, అందువల్ల తక్షణమే ఆయనను అరెస్టు చేయాలంటూ కోర్టులో పిటిషన్ వేశారు. కానీ కొన్నాళ్ల తర్వాత అక్కడ చెప్పుకోదగిన ఉల్లంఘనేమీ జరగలేదంటూ హైకోర్టు ఈ కేసును కొట్టివేసింది. ఇలా ఆయన చెప్పేది నిజమా లేక అబద్ధమా అనేది పక్కన పెట్టిన ప్రజలు ఆయన సేవాభావానికి మంత్రముగ్ధులయ్యారు. ఎంతలా అంటే పుట్టపర్తిలో జరిగిన ఆయన అరవై ఐదవ పుట్టినరోజు వేడుకలకు ఇరవై లక్షల మంది భక్తులు హాజరై తమ భక్తిభావాన్ని చాటుకున్నారు. ఇలా ఆయన కేవలం మన దేశంలోనే కాక ఉగాండా, నైరోబీ లాంటి పలు నిరుపేద దేశాలను సైతం పర్యటించి తన సేవలను విస్తరింపజేశారు. తాను వివిధ దేశాలను పర్యటించడం వెనుక ప్రధాన ఉద్దేశం హిందూ మత ప్రచారం కాదని, కేవలం శాంతి స్థాపనే తన అంతిమ లక్ష్యమని చెప్పేవారు. ఇలా ఆరోగ్యంగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసే ఆయన ఒకరోజు భక్తుల మధ్యలో తిరుగుతుండగా పదకొండేళ్ల కుర్రాడు మొదటి అంతస్తు నుండి జారిపడి పొరపాటున బాబాగారిపై పడ్డాడు. దాంతో ఆయన తుంటి ఎముక విరిగిపోవడంతో పాటు కుడిచేయి సైతం ఫ్రాక్చర్ అయింది. దాంతో ఆయన అప్పటి నుండి వీల్ చైర్కే పరిమితమయ్యారు. ప్రస్తుతం తన ఆరోగ్యం బాగానే ఉందని చెప్పిన బాబాగారు తీవ్ర అస్వస్థతతో మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల పదకొండున సత్యసాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. కానీ ఇరవై ఎనిమిది రోజుల పాటు చికిత్స పొందిన తర్వాత కూడా ఆయన ఆరోగ్యం కుదుట పడకపోవడంతో ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన ఎనభై నాలుగేళ్ల వయసులో బాబాగారు కన్నుమూశారు. ఇలా ఈయన మరణించడానికి గల ప్రధాన కారణం మూత్రపిండాలు పాడవడంతో పాటుగా గుండెపోటు కూడా ఒక ప్రధాన కారణమని హాస్పిటల్ యాజమాన్యం ప్రకటించినప్పటికీ బాబాగారి మృతి తర్వాత రెండు కాన్స్పిరసీ థియరీస్ బయటకు వచ్చాయి. వాటిలో మొదటిది బాబాగారి ప్రధాన గదిలో పోలీస్ ఎన్కౌంటర్లో చంపబడ్డ నలుగురు వ్యక్తులు.
Nineteen ninety three June ఆరవ తేదీన అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో పుట్టపర్తిలోని పోలీసులకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. కాల్ చేసిన వ్యక్తి ఏమన్నాడంటే, ఎవరో నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు ఆయుధాలతో బాబాగారి గదిలోకి ప్రవేశించారు, మీరు వెంటనే వచ్చి ఆయన్ని కాపాడండి అంటూ కాల్ కట్ చేశాడు. దాంతో వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు గది లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ లోపలి వైపు నుండి డోర్ లాక్ చేసి ఉండడంతో తలుపులు బద్దలు కొట్టి మరీ లోపలికి ప్రవేశించారు. అక్కడ వారికి తమకు కంప్లైంట్ వచ్చినట్టుగానే నలుగురు వ్యక్తులు ఆయుధాలు పట్టుకొని కనిపించారు. అంతేగాక వారి డ్రెస్పై రక్తపు మరకలు ఉండడంతో వారు నిజంగానే బాబాను చంపేశారని భావించిన పోలీసులు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ నలుగురిపై కాల్పులు జరిపారు. దాంతో వారు అక్కడికక్కడే కన్నుమూశారు. కానీ ఈ ఎన్కౌంటర్ తర్వాత బాబాగారి భక్తులు ఎన్నో అనుమానాలను లేవనెత్తారు. వాటిలో ప్రధానమైనది, ఈ ఎన్కౌంటర్లో చంపబడ్డ నలుగురు వ్యక్తులు గత పదిహేనేళ్ల నుండి బాబాగారి ఆశ్రమంలో పనిచేస్తున్న అత్యంత విశ్వసనీయ భక్తులు. వీరిలో ప్రముఖ ఇంజనీర్ అయిన సురేష్ ప్రభు ఆయన అనుమతి లేకుండా ఏ చిన్న పనిని కూడా మొదలుపెట్టారు. మరియు జగన్నాథం అనే మరో భక్తుడు ఈ ఎన్కౌంటర్లో చనిపోయిన తర్వాత అతను ఇలా చనిపోయాడనే వార్తను కనీసం వారి కుటుంబ సభ్యులకు కూడా తెలియకుండా అతని దేహాన్ని పూడ్చిపెట్టారు. అసలు ఎందుకు ఇలా చేశారని అతని అన్నయ్య వెళ్ళి ఆశ్రమ పెద్దలను అడగగా, నువ్వు జగన్నాథానికి అన్నయ్యవని తెలిస్తే ఇక్కడుండే ప్రజలు నిన్ను రాళ్లతో కొట్టి చంపేస్తారు, అందుకే వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోవని బెదిరించి అక్కడి నుండి పంపించేశారు. అలాగే పోలీసులు సైతం ఈ నలుగురిని నిర్బంధించి ఉంటే ఈ హత్యాయత్నం ఎవరు చేయించారో ఖచ్చితంగా బయటపడి ఉండేది. కానీ వారు సైతం అలాంటి ప్రయత్నం చేయకుండా వెనువెంటనే కాల్చివేశారు. ఇలా ఈ నలుగురిని చంపినప్పుడు వీరి చేతిలో హతమైన మరో ఇద్దరు మృతదేహాలు బాబాగారి గదిలో బయటపడ్డాయి. మరి ఆ ఇద్దరు ఎవరు? ఎవరో బాబాగారిని చంపేందుకు ప్రయత్నించి వీరిని బలి తీసుకున్నారా? అలాగే ఆ రోజు బాబాగారు సురక్షితంగానే ఉన్నప్పటికీ ఎలాంటి నిర్ధారణ లేకుండా పోలీసులు ఆ నలుగురిని ఎందుకు చంపేశారనేది ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. నంబర్ టూ, బాబాగారు చనిపోయాక ఆయన మృతదేహాన్ని ఉంచేందుకు లక్ష డెబ్బై వేలు విలువ చేసే కుమారన్కో అనే ఒక ప్రైవేట్ కంపెనీకి చెందిన ఫ్రీజర్ బాక్స్ని ఉపయోగించారు. అయితే ఆయన చనిపోయే కంటే ఇరవై రోజుల ముందే తమకు బాబాగారి ఆశ్రమం నుండి ఇలా ప్రత్యేకంగా ఫ్రీజర్ బాక్స్ కావాలనే ఆర్డర్ వచ్చిందని ఆ కంపెనీ పెద్దలు చెప్పుకొచ్చారు. అంటే ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయిన వెంటనే ఎవరో చంపేద్దామనే ప్లానింగ్తోనే ఇలా ఆర్డర్ చేశారా? పైగా ఆశ్రమ నిర్వహణలో ఎంతో అవినీతి జరుగుతుందని కొంతమంది ఉన్నతాధికారులు విరాళాల రూపంలో వచ్చిన డబ్బుని పక్కదారి పట్టించి ఆస్తులు పోగేసుకుంటున్నారని ఈ విషయం చెప్పేందుకే తన భర్త మిత్రులతో కలిసి ఆ రోజు రాత్రి బాబాగారి గదికి వెళ్ళినట్టుగా పోలీస్ ఎన్కౌంటర్లో చంపివేయబడ్డ సురేష్ ప్రభు భార్య మీడియా ముందు వాపోయారు. అలా ఈ విషయం బాబాకి తెలియడంతో కొంతమంది అధికారులు ఆయనను పథకం ప్రకారమే చంపేశారనే అనుమానాలు చోటు చేసుకున్నాయి. కానీ బాబాగారు ఒక సందర్భంలో తాను తొంభై ఆరేళ్ల వరకు జీవిస్తానని చెప్పడంతో ఆయన తమ కోసం మళ్లీ భూమిపైకి వస్తాడని కొంతమంది విశ్వసిస్తున్నారు. నా ఒపీనియన్ ప్రకారం పుట్టపర్తి సాయిబాబా నిజంగానే దేవుడా కాదా అనే విషయం పక్కన పెడితే ఆయన అనేక మంది ధనవంతుల దగ్గర నుండి విరాళాల రూపంలో డబ్బు సేకరించి ఆ డబ్బుని తన స్వార్థం కోసమో లేదా తన కుటుంబం కోసం ఉపయోగించుకోకుండా అనేక మంది నిరుపేదల కడుపు నింపడంతో పాటు ఉచిత విద్య మరియు వైద్యంతో కొన్ని వేల మంది తలరాతలు మార్చివేశారు. దైవం మనుష్య రూపేణ అనే వాక్యానికి సరైన నిర్వచనం పుట్టపర్తి సాయిబాబా గారు. మరి ఈయన గురించి మీరేమనుకుంటున్నారు? మీ విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.
మన వీడియోస్ని చాలామంది సెలెక్ట్ చేసుకుని ఎక్కువసేపు చూస్తున్నారు. కానీ మీరు లైక్ చేయకపోవడం వల్ల వీడియోస్ కొత్త వారికి రీచ్ అవ్వడం లేదు. ఒక వీడియో చేయడానికి నాకు దాదాపుగా పద్దెనిమిది గంటలు టైం పడుతుంది. సో మీరు లైక్ చేస్తేనే నా కష్టానికి ప్రతిఫలం ఉంటుంది. సో ఒక ఫైవ్ థౌజండ్ లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.